కీర్తన గ్రంథము ఎనభై మూడవ అధ్యాయము. దీనికి గీత రచయిత లేకపోతే కీర్తనగా ఆసాపు గారు మరి ఈ గీతాన్ని ఆలపిస్తున్నట్లుగా కనబడుతుంది. కీర్తన గీతము, ఆసాపు కీర్తన గీతము ఇది. ఆసాపు యొక్క ఉద్దేశము ఆ గీతంలో ఆసాపు గారు కొన్ని విషయాలు తెలియజేస్తున్నాడు. ఆ గీతాన్ని పాడుతూ, ఆ కీర్తనను ఆలపిస్తూ ఏమంటున్నాడంటే, దేవా ఊరుకుండకము, దేవా మౌనంగా ఉండకము, ఊరుకుండకము అంటాడు. మనం చదువుతూ వెళ్ళిపోతున్నాం కానీ ఇది ఎవరి గురించి రాయబడ్డది అని మనం తెలుసుకుంటే స్పష్టంగా ఈరోజు జరుగుతున్న పరిస్థితిని బట్టి ఇశ్రాయేలులకు ఇజ్రాయేల్ యొక్క శత్రువులు ఎవరైతే ఉంటున్నారో వారి గురించి ప్రస్తావించడం జరిగింది. ఇది ఇక్కడ ఆసాపు గారు అయితే నీ శత్రువులు అల్లరి చేయుచున్నాడు అన్నాడు. రెండవ వచనంలో నీ శత్రువులు అల్లరి చేయుచున్నారు, నిన్ను ద్వేషించేవారు తల ఎత్తి ఉన్నారు. అంటే ఎవరు ఉన్నారంటే ఇక్కడ దేవుడికి శత్రువులు కనబడుతున్నారు, దేవుడి యొక్క శత్రువులే ఉన్నారట. నిన్ను ద్వేషించేవారు తల ఎత్తి ఉన్నారు అంటే ఒక భయంకరమైన ధోరణి దేవుడి యొక్క శత్రువులు వారు చేస్తున్న అల్లరి గురించి ప్రస్తావించడంగా జరుగుతుంది ఇక్కడ. నీ ప్రజల మీద వారు, మూడో వచనంలో అంటున్నారు, నీ ప్రజల మీద వారు కపట ఉపాయములు పన్నుచున్నారు, నీ మరుగుజొచ్చిన వారి మీద ఆలోచన చేయుచున్నారు. నీ ప్రజల మీద కపట ఉపాయములు, ఈ ఎవరు, ఈ ప్రజలు ఎవరు? నీ ప్రజలు అంటే ఇశ్రాయేలులే అనేది మనకు అర్థం కావాలి ఇక్కడ. కపట ఉపాయములు పన్నుచున్నారట వారి మీద, నీ మరుగుజొచ్చిన వారి మీద ఆలోచనలు చేయుచున్నారు. దేవుడు యొక్క ఆయన యొక్క సన్నిధిలో ఉండేవారు, లేకపోతే ఆయనను ఆరాధించేవారు. మరుగుచ్చొచ్చిన వారు అంటే ఆయన సన్నిధిని, ఆయన యొక్క మరి మహిమను అనుభవిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో అంటే వారు మరి దేవుడి ప్రజలుగా కనబడుతున్న వారే. వారు ఇజ్రాయెల్లో పేరు ఇకను జ్ఞాపకం రాకపోవునట్లు, ఇజ్రాయెల్లో పేరు ఉండకుండా, జ్ఞాపకం రాకుండా వాళ్ళు ఏం చేస్తున్నారట? జనముగా ఉండకుండా, ఇజ్రాయెల్కు ఒక జనంగా ఉండకుండా వారి సంహరించదం రండని చెప్పుకొని ఇజ్రాయెల్లో ఉండొద్దు అని అంటున్నారు. ఈరోజు కూడా అదే పరిస్థితి కదా, ఇజ్రాయెల్లో ఉండకూడదు అనే ఒక కంకణం కట్టుకొని తిరుగుతున్నట్లు ఈరోజు శత్రువులు కనబడుతున్నారు వారికి విరోధంగా, ఇజ్రాయెల్కి విరోధంగా. వాళ్ళు జనంగా ఉండకుండా వారిని సంపా అసలు జనమే ఉండదు, ఇజ్రాయెల్ జనమే ఒక్కరు కూడా ఉండద్దు అనే వాళ్ళకు ఆలోచన. ఇప్పటికే వాళ్ళ ఆలోచన అదే.
వారెవరు కూడా కింద రా ఆయన రాస్తూ వచ్చాడు. ఏక మనసుతో వారు ఆలోచన చేసి ఉన్నారు, నీకు విరోధంగా నిబంధన చేయుచున్నారు. ఏక మనసుతో ఆలోచన చేస్తు, ఏక మనసు అంటే ఇక అందరూ ఒకటే మాట. ప్రస్తుత పరిస్థితి ఏంటంటే ఇజ్రాయెల్ ఒక ఒకటైతే దాని చుట్టూ పది దేశాలు కంటే ఎక్కువగా పగబట్టున్నారు. ఇప్పుడు ఎలాగైనా సరే ఇజ్రాయెల్ని ప్రపంచ పటంలో లేకుండా చేయాలని ఆలోచన కట్టి ఉన్నారు బలంగా. ఒక జనంగా వారు ఉండకుండా ఇక వారిని ఏం చేయాలి, సంహరించాలని అనుకుంటున్నారట. ఐదవ వచనం, ఏక మనసుతో వారు ఆలోచన చే ఒక్కటే మనసుతో ఆలోచన చేసుకున్నారు, నీకు విరోధంగా నిబంధన చేసుకున్నారు. గుడారపు వాసులైన వీరు ఎవరో వీరి యొక్క ఎవరెవరో ఇందులో ఎవరెవరు పాల్గొంటున్నారో ఈ శత్రువుల యొక్క పట్టికను రాసిండు ఇక్కడ. శత్రువుల యొక్క పట్టిక, నీకు విరోధంగా నిబంధన చేసుకున్నారు అని అంటూ వారెవరు? గుడారవాసులైన ఎదోమీయులు, ఇస్మాయేలీయులను. ఇస్మాయేలీయులు ఎవరు? అబ్రహాము యొక్క సంతానమే. అంటే అబ్రహాము రెండో భార్య అయిన హగరు యొక్క సంతానం ఇస్మాయేలీయులు. అంతేకాదు ఇక్కడ చాలామంది ఉన్నారు. గుడారపు వాసులైన ఎదోమీయులు, ఇజ్రాయేలు సారీ ఇస్మాయిలీలు, మోయాబీయులను, హగ్రీయులను, గెబూలు వారును, అమ్మోనీయులను, అమాలేకీయులను, ఫిలిస్తీయులను. ఈ ఫిలిస్తీయులు అంటే పాలస్తీనా వాళ్ళు. తూరు నివాసులను నీకు విరోధంగా నిబంధన చేసుకుని ఉన్నారు. అష్షూరు దేశస్థులు వారితో కలిసి ఉన్నారు. లోతు వంశస్థులకు వారు సహాయం చేసి ఉన్నారు. ఇది మనకు ఈరోజు కండ్లకు కనబడుతున్న పరిస్థితి. ఆసాపు గారు ఆ రోజే ఇది ప్రవచన రీతిగా రాశాడు అనే విషయం కూడా మనకు అర్థం కావాలి. ఇజ్రాయెల్ మీద జరుగుతున్న ఈ యొక్క ఆలోచన ధోరణి, శత్రువులు ఎంతగా మరి పగబట్టుకొని ఉన్నారు అనేది ఆ రోజు నుంచి, ఆసాపు గారు రాసిన రోజు నుంచి ఇది వరకు మనము చూస్తే సేమ్ టు సేమ్ ఎక్కడ కూడా ఎక్కడ కూడా మరి ఒక పొల్లు కూడా పోకుండా ఈ రాసిన ఈ భా భాగంలో ఈ గీతంలో సరిగ్గా మనకు కనబడుతున్నది. మన ముందట ఉన్న పరిస్థితి ఈరోజు ఇజ్రాయెల్ పరిస్థితి సేమ్ టు సేమ్ ఇందులో రాయబడిన విధంగానే మరి ముందుకెళ్తున్నది. ఇందులో ఇంకా ఏ డౌట్ లేదు, అనుమానం లేదు. ఇది దీని పక్షాన దేవుడు మాత్రమే ఒక గొప్ప నిర్ణయం తీసుకుంటాడు ఆయన. ఎందుకంటే ఇక్కడ ఒక మాట ఉంటుంది, ఎనభై మూడవ అధ్యాయము పన్నెండవ వచనము చూద్దాం ఒకసారి మనం. ఎనభై మూడవ అధ్యాయం పన్నెండవ వచనము, దేవుని నివాస స్థలమును మనము ఆక్రమించుకుందుము అని వారు చెప్పుకొనుచున్నారు. ఏం ఏం ఆలోచన చేస్తున్నారు శత్రువులు అంటే, దేవుని యొక్క నివాస స్థలమును మనము ఆక్రమించుకుందుము అని చెప్పుకుంటున్నారు. దేవుని యొక్క నివాస స్థలము అంటే అబ్రహాముకు చేసిన వాగ్దాన దేశము ఏదైతుందో ఆ నివాస స్థలమును ఆక్రమించుకుందామని వారి యొక్క ఆలోచన. ఈ ప్రపంచ దేశంలో ఉంటున్న కొన్ని దేశాల వారు ఇజ్రాయెల్ దేశం పైన ఆలోచన చేస్తున్నారు. దేవుడు అబ్రహాంకు చేసిన వాగ్దానము చాలా గొప్పది అది. ఎందుకంటే అబ్రహాంకు ఏమన్నాడు, కనాను దేశం అంటే ఏదైతే ఇప్పుడు ఇజ్రాయెల్ ఉన్న దేశం అది అబ్రహాంకు ఇచ్చినది. దేవుడు నిత్య నిబంధనగా దాన్ని ఇజ్రాయెల్ వారికి ఇచ్చాడు. అది దాన్ని ఆక్రమించుకోవడం అంటే అది చిన్న విషయం కాదు. అది చాలా, అది దేవుడితో పోరాడుతున్నట్లు విధానం ఇది ఇక్కడ కనబడుతుంది. దేవుడితో పోరాడడం అంటే అది దాని గురించి మనకు ఆలోచనలు కూడా రాకూడదు. దేవుడితో మనం వైరం కలిగి ఉంటే మన పరిస్థితులు వేరుంటాయి. కానీ ఇది శత్రువులకు ఆ దేవుడి గురించి ఆలోచన లేదు కాబట్టి వారి ఇష్టం ఉన్నట్లు అల్లరి అల్లరి చేస్తున్నారు. నీ నీ మీకు నీ నిన్ను ద్వేషిస్తున్నారు, తల నీ మీకు తల ఎత్తుతున్నారు అని ఇక్కడ ఆసాపు గారు రాశాడు. కనుక ఎనభై మూడవ కీర్తన అంతా ఇది ఎవరిదంటే ఇజ్రాయేళ్లకు ప్లస్ శత్రువు సైన్యం, ఎవరైతే శత్రువులు ఉన్నారో ఇజ్రాయేల్కు వారి గురించి రాయడం జరిగింది. ఇది మనకు అర్థం అయ్యే విషయంగా మనకు ఈరోజు ఈ ఎనభై మూడవ కీర్తన స్పష్టంగా మనకు తెలియబడుతుంది.